అందరికీ నమస్కారం. వేసవికాలం వచ్చిందంటే మా ఇంట్లో ఎక్కువగా టిఫిన్లు, చట్నీలు చేసే పని లేకుండా సింపుల్గా, ఈజీగా చేసుకోవడమే కాకుండా ఆరోగ్యానికి మేలు చేసి ఒంటికి చలువ చేసే హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక చిన్న టీ గ్లాస్లో రాగులను తీసుకొని వాటర్ వేసేసి వీటిని బాగా కడిగేసి వీటిని రాత్రంతా నానబెట్టుకోవాలి. నానిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఎంత క్వాంటిటీ అయితే రాగులను తీసుకున్నామో అంతే క్వాంటిటీ పెసరపప్పును వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చే వరకు కలుపుతూ వేయించాలి. ఇవి బాగా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని ఇందులో వాటర్ వేసి వీటిని శుభ్రంగా కడిగి వీటిని ఒక గంట పాటు నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత స్టవ్ మీద పాన్లో మనం ఒక గ్లాస్ రాగులు, ఒక గ్లాస్ పెసరపప్పు కాబట్టి వీటికి ఎనిమిది గ్లాసులు వాటర్ వేసి మరిగించుకోవాలి. ఇవి బాగా మరిగిన తరువాత రాగులు వేసి వీటిని కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ రాగులు కొంచెం ఉడికిన తర్వాత, అంటే సగం అన్నమాట, సగం ఉడికిన తరువాత చూసుకోవాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఈ స్టేజ్లోనే పెసరపప్పు వేసుకోవాలి. మనకి పెసరపప్పు ఉడకటానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి రాగులు సగం ఉడికిన తర్వాత మాత్రమే ఇందులో పెసరపప్పు వేసుకోవాలి. పప్పును వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే దీనిని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికిన తర్వాత మూత తీసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసాక ఇదంతా కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఈ విధంగా ఇది వాటర్ అంతా ఇంకిపోయే వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం చెక్ చేసుకోవచ్చు కన్సిస్టెన్సీ ఎలా ఉంది అనేది. సో ఇలా మనం చూసుకుంటే చక్కగా ఇది ఉడికిపోయింది. ఈ స్టేజ్లోనే మనం దీనిని చూసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఎందుకంటే పెసరపప్పు రాగులు బాగా ఉడికిన తర్వాత చిక్కబడిందంటే మనకి గట్టిపడిపోతుంది. సో అందుకని ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తరువాత ఒక స్పూను జీలకర్ర, గుప్పెడు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. తర్వాత కచ్చా పచ్చాగా దంచిన మిరియాలు ఒక స్పూన్ వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత రెండు మూడు పచ్చిమిర్చీలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పావు స్పూను ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసి ఇవి చక్కగా వేగిన తర్వాత దీన్ని ఉడికించుకున్న రాగి అన్నంలో వేసి కలుపుకోవాలి. ఇలా చక్కగా రెడీ చేసుకున్న హెల్దీ బ్రేక్ఫాస్ట్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. దీన్ని ఇలా బ్రేక్ఫాస్ట్గానే కాకుండా షుగర్ ఉన్నవాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు లంచ్లో కానీ డిన్నర్లో కానీ తీసుకోవచ్చు. సో ఈ సింపుల్ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.